అమ్మ మీ పేరు?
ధనలక్ష్మి అండి.
ఎక్కడండి, ఎక్కడ ఉంటారు?
ఇది పైన ఉంటున్నామండి. అది ఇది కేఎల్ నగర్ అండి, ఏడో లైన్ సిటీ.
ఏ ఏరియా ఇది? వరద, ఇలాంటి వరద ఎప్పుడైనా చూసారా?
ఎప్పుడు చూడలేదండి, ఎప్పుడు చూడలేదు. ఇదే ఫస్ట్ అండి మాకు.
ఎట్లా ఉంది ఇక్కడ ప్రభుత్వ సహాయాలు? ఎలా
బాగానే ఇస్తున్నారండి, బాగానే ఫుడ్ బాగానే ఇస్తున్నారండి, పాలు ఇస్తున్నారు, మంచిలు ఇస్తున్నారు, అన్నీ ఇస్తున్నారండి. ఏ కరువు లేదండి, బాగానే ఇస్తున్నారు, బాగానే ఇస్తున్నారు. మా వారంటీలో అయితే బట్టి బాగానే తాటర మీద తెచ్చి బాగానే ఇస్తున్నారు మాకు. ఏ లోటు లేకుండా బాగానే పెడుతున్నారు, బాగా చేస్తున్నారు.
అన్నీ మాకు ఏ కొరవ లేదు అసలుకి.
మందులు కూడా ఇస్తున్నారండి మాకు బాగానే, ఏం లోటు లేదండి. ఆయన ఆయన పుణ్యం అంటే మాకు అన్ని బాగానే ఇస్తున్నారు. మాకు మేడాలు కూడా బాగా తాటర మీద తెచ్చి బాటిల్ అండి, కేసులు కేసులు ఇస్తున్నారండి, బాగానే తాగుతున్నాం. అదేం లోటు, తిండి లోటు లేదండి, ఏమి లోటు లేదు. ఏంటంటే తడిసిపోయినాయి అన్ని బాధ ఒకటే కానీ ఇంకా అవన్నీ బాగానే ఉన్నాయండి.
మోటార్లు కొంచెం అయిపోయినాయి
అంతే, అయ్యే పోయినాయి కానండి, ఏం లేదండి.
బీరువాలు లేదు,
బాగా పెడుతున్నారండి తెచ్చి, ఫుడ్ బాగానే పెడుతున్నారు. మధ్యాహ్నం ఇస్తున్నారు, సాయంకాలం ఇస్తున్నారు, పొద్దున్న ఇస్తున్నారు, టిఫిన్ గిటిఫిన్ అన్ని ఇస్తున్నారండి. ఇప్పుడు ఇప్పుడు కూడా పాలు ఇంటింటికి తెచ్చి ఇచ్చారు మాకు, అన్ని బాగానే పెట్టారు. మా మా సచివాలయం వాళ్ళు మట్టుకు బాగా పెడుతున్నారండి, లోటు లేకుండా పిల్లలకి తల్లులకి తిండి బాగా పెడుతున్నారు, బాధ ఏం లేదండి.
చంద్రబాబు నాయుడు ఫోటోలు దిగి వెళ్ళిపోయాడు అని అంటున్నారు ఈ రోజు.
ఏం రాలేదండి, అసలేని రాలేదండి. అలాంటి మాటలు ఆడకూడదండి, ఈ ఏరియాకి రాలేదు. అదేం లేదండి పాపం, అసలు ఏం చేయలేదు ఆయన, అసలు అస్సలు ఒప్పుకోమండి.
మాట్లాడకూడదండి, మాట అంటే మేము ఒప్పుకోము, అసలు ఈ ప్రభుత్వాన్ని మటుకు అంటానికి లేనే లేదు అసలు. చాలా చాలా బాగా పనిచేస్తున్నారండి, చాలా అసలుకి మేము అనుకున్న దానికంటే ఎక్కువే చేస్తున్నారు ఆయన. చాలా అసలుకి మహిళలు కానీ ఈ వరద బాధితులు కానీ చాలా ఆయన ఇక్కడ ఉండి కష్టపడి చాలా బాగా చేస్తున్నారు. మరి ఆయన్ని మరి ఎందుకు అనుకుంటున్నారో కానీ అది అనుకున్న వాళ్ళకి మరి ఏమో తెలీదు, భగవంతుడు ఎట్లా పెట్టారో ఆయన మటుకు అనుకోవటం మటుకు చాలా అన్యాయం అండి.
జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రాంతానికి వచ్చారని అంటున్నారు,
మాకు రాలేదండి అసలు. వాళ్ళు ఎవ్వరు మాకు ఒక్కటి కూడా ఏమి ఒక వాటర్ బాటిల్ కూడా మాకు సాయం చేయలేదండి.
అంటే మేము పాల ప్యాకెట్లు పంచామని
ఏమి లేదండి అసలుకి, ఏం లేదు, అదేం లేదు, అదేం లేదు. ఆహా, మాకు ఎంత వీళ్ళు పంపించిందే మాకు తెలుగుదేశం తరపున చంద్ర అది
మాకు ఈ జగన్ తరపున ఒకరు చెప్పలేదు, మాకు ఇవ్వలేదు.
ఇప్పుడు ఎవరు తోసిన వాళ్ళు పెడుతున్నారండి తెచ్చి, బాధ ఏం లేదు.
అంతే,
ఏంటి ఎలా ఎటువంటి సహాయం అందింది ఇక్కడ మీకు?
మాకు అన్ని సహాయాలు బాగానే అందినాయండి, అన్ని సహాయాలు బాగానే అందినాయి. పాలు కాంచి నీళ్ళు కాంచి అన్ని. మా సామాన్లు పాడైపోయినాయి, మేము బాధపడుతున్నాం, అంతకుమించి ఇంకేం లేదండి.
అంటే ఇప్పుడు ఇల్లు క్లీన్ చేస్తున్నారంట కదా కొన్ని ప్రాంతాల్లో?
చేస్తున్నారండి, చేస్తున్నారండి, అవి కూడా చేస్తున్నారు. రోడ్లు ఇప్పుడు పైన ఆ రోడ్లన్నీ చేశారండి, ఆ రోడ్లన్నీ క్లీన్ చేశారు. వచ్చి వచ్చి మన ఇది వారంటీ వాళ్ళు వచ్చి చేసి శుభ్రం చేసి వెళ్ళారు. ఉచితంగా చేస్తున్నారు, మేము ఎవరు రూపాయి ఇవ్వట్లేదు, అంతా బాగానే చేస్తున్నారండి.
అన్నీ చేస్తున్నారు. కడుక్కున్న వాళ్ళు కడిగేసుకుంటున్నారు, చేసుకున్న వాళ్ళు చేస్తున్నారు. వచ్చి మాత్రం రోడ్లు మాత్రం అన్నీ బాగానే చేస్తున్నారు. అది చేయడానికి మాత్రం అన్నీ బాగానే చేస్తున్నారండి.
ఏంటి ఆయన రాత్రిపూట కూడా తిరుగుతున్నారు కదా చంద్రబాబు నాయుడు గారు?
చంద్రబాబు నాయుడు గారు తిరుగుతున్నారు కానీ మరి ఇంత వాతావరణం ఎలాగ ఉందంటే మరి మనం వెళ్ళటానికే ఇంత ఇబ్బంది పడుతున్నాము. ఆయన రావాలంటే మరి ఆయన ముసలాయన రావాలి, ఇంత దూరం వచ్చి చెయ్యాలని అంటే మరి ఆయన కూడా ఇబ్బంది పడతారు కదా. ఇప్పుడు మేము వెళ్ళటానికి ఈవేళ తగ్గినాయి నీరు, ఈవేళ ఈవేళ కొంచెం తగ్గినాయి. నిన్న మొన్న అంతా మొత్తం నీరు ఫుల్గా ఉన్నాయి. ఏంటి మరి ఆయన కూడా చూడాలి కదా, మేము మనం కూడా ఆలోచించాలి కదా. మరి ఆయన రాలేదు రాలేదని మరి ఆయన వచ్చి ఏం చేస్తాడు? మాకు మరి పంపించాల్సిన అన్ని పంపిస్తున్నాడు, తినాలని తింటున్నాము. ఏంటి మాకు ఆయన ఏం లోటు లేదు, ఆయన ఎక్కడైనా ఉన్నాయో మాకు అన్ని పంపిస్తున్నాడు, లోటు లేక అంటాను.
అంటే ఈరోజు ఆయన ఇంటిని కాపాడుకోవడానికి ఇక్కడ ముంచేసాడు ఈ ప్రాంతాన్ని అని చెప్పి
అదే అవన్నీ ఉత్తు మాటలండి, అవన్నీ ఉత్తు మాటలు. అవన్నీ జగన్మోహన్ రెడ్డి అనుకుంటే ఎన్ని అనుకున్నా మాకు అవసరమే కండి, అవన్నీ ఉత్తు మాటలు అయ్యి.
ఓకేనండి.
అది
మామగారు మీ పేరు?
పద్మావతి, బొట్ట పద్మావతి.
ఎక్కడ ఉంటారు? ఏ ఏరియా ఇది?
కేఎల్ రామారావు రేడియో లైన్.
ఏంటి అసలు ఈ వరద అయితే రావడం చూస్తాం ఈ ప్రాంతానికి?
ఎప్పుడు తెలియదు సార్ ఇదే పెద్దగా వరద రావడం ఇప్పుడే సార్. కానీ
ప్రభుత్వం నుంచి ఎటువంటి సహాయం అందిస్తున్నారు?
అన్ని సహాయాలు, పొద్దున్న పాలు, టిఫిను, భోజనం అన్ని బాగానే అందాయి సార్ మాకు, ఏ ఇబ్బంది లేదు మాకు. నీళ్లు, వాటర్ అన్ని బాగానే అందాయి సార్ మాకు. అడిగితే అడగకుండా ఇచ్చారు మాకు, అన్ని బాగానే సప్లై అయ్యింది సార్ మాకు.
అంటే ఈరోజు చంద్రబాబు నాయుడు ఫోటోలు దిగి వెళ్ళిపోతున్నాడు అని అంటున్నారు, పని చేయట్లేదు అంటున్నారు, ఏమంటారు?
ఇస్తున్నారు సార్, చంద్రబాబు నాయుడు కూడా ఇస్తున్నారు సార్, వాళ్ళు కూడా వస్తున్నారు, వాళ్ళు ఇస్తున్నారు, అని బాగానే వాళ్ళు బాగానే ఇస్తున్నారు, బాగానే సప్లై చేస్తున్నారు మాకు. దేనికి ఇబ్బంది పెట్టల. ఏంటంటే ఇల్లు నిండిపోయి, బట్టలు తడిసిపోయి, ఇంట్లోనూ పరుపులు తడిసిపోయి అన్ని పాడైపోయినాయి. కానీ వరదొచ్చి మాకు దేనికి కూడా బాగానే సప్లై సదుపాయంగా అన్ని ఆహారం అన్ని సదుపాయంగా బాగానే ఉంది సార్ మాకు. కరెంటు కూడా ఒక్కరోజు కరెంట్ లేదు కానీ అప్పుడు కరెంటు బాగానే వదిలేరు, నీళ్లు బాగానే వదులుతున్నారు, తాగడానికి వాటర్ ప్యాకెట్లు సీసాలు బాగానే ఇస్తున్నారు మాకు, అన్ని బాగానే అందుతున్నాయి సార్ మాకు.
జనసేన వాళ్ళు కూడా వచ్చారా మీ ప్రాంతానికి?
వచ్చారు కానీ ఏ పార్టీలో మాకు తెలియదు కానీ ఇచ్చారు,
తెలుగుదేశం వాళ్ళు బాగా ఇచ్చారని
బాగానే ఇచ్చారా, బాగానే ఇచ్చారు సార్ అందరూ మాకు.
బాగా ఇచ్చారు బాబు మాకు.
అది సార్.
తెలుగుదేశం వాళ్ళు బాగా ఇచ్చారు, బాగా ఇచ్చారు,
మీ ఏరియాలో
జగన్ పార్టీ వాళ్ళు మరి మాకేమి ఇవ్వలేదు. జగన్ పార్టీ వాళ్ళు మాకు తెలియదు అసలు, ఎవరు ఇవ్వలేదు. డ్రెస్సులు వేసుకొని కూడా తెలుగుదేశం తెలుగుదేశం అని డ్రెస్సులు వేసుకొని కూడా వాళ్ళు వచ్చారు, వేరే వచ్చారు, దుప్పట్లు ఇచ్చారు, అందరూ ఇచ్చారు సార్.
తెలుగుదేశం పోలే అన్ని ఇచ్చారు.
ఒకటి అనలేరు కానీ అన్ని
బియ్యం ఎచ్చాలు ఇవ్వలేదు.
నీళ్ళు మంచినీళ్ళు కూడా తాగాం, ఉప్మాలు టీలు అన్ని తాగాం.
ఈ వరద వచ్చింది ఏంటా అని ఇబ్బంది లేకుండా అన్ని ఇంటికి వచ్చే బాగా అన్ని ఇచ్చారు సార్
మాకు. అది తెలుగుదేశం పోలే ఇచ్చారు,
చంద్రబాబు చల్లగా ఉండాలి.
అన్ని ఇంటికి వచ్చి ఇచ్చారు.
అమ్మ ఏంటి మరి ఈ వయసులో తిరుగుతున్నాడు కదా, ఎలా అనిపిస్తుంది?
టైంకి టైంకి టైం
అర్ధరాత్రి తిరుగుతున్నాడు కదా చంద్రబాబు.
ఈ వయసులో కూడా ఎలా అనిపిస్తుంది అసలు?
ఎలాగైనా
ప్రజల కోసం ప్రజల కోసం ఆయన ఆయన ప్రజల కోసం సేవ చేస్తున్నాడు. మమ్మల్ని మమ్మల్ని ఆదుకోవడానికి ఆయన
కాకుండా ఇచ్చారు మా బకెట్లే కానీ
నేను ఒక్కడిని అనుకోకుండా ప్రజలందరి కోసం నేను ఉన్నాను అని స- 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 సప్లై చేశారు సార్ మాకు.
బాగా సప్లై చేశాడు బాబు chandrababu naidu. బాగా బాగా మాకు అన్ని ఇచ్చారు.
బాగానే
అందిని తిన్నిది లేదనకూడదు. అది
మాకు అన్ని
పాలు, నీరు, భోజనం, టిఫిను అన్ని బాగానే ఇచ్చారు
ఒంటి గంటకి పన్నెండు గంటలకు కూడా వచ్చి ఇచ్చారు మాకు.
ఓకే అమ్మ.
నిద్రపోయిన వాళ్ళు తీసుకున్నాం.
నమస్తే, మీ పేరండి?
నా పేరు రమణరాజు.
ఎక్కడండి ఏరియా అండి ఇది?
కేఎల్ రావు నగర్ ఏడో లైను.
ఇక్కడ రాజరాజేశ్వరపేట అండి?
కాదు, కేఎల్ రావు నగర్, చిట్టినగర్, కేఎల్ రావు నగర్.
సరే, ఏంటి అసలు కనీ విని రీతిలో కూడా విజయవాడ ప్రాంతానికి వరద రావడం చూస్తున్నాము. మరి ఈ రోజున ప్రభుత్వం తరపు నుంచి ఎటువంటి సహాయం అందుతుంది? అసలు chandrababu naidu గారు మీకోసం పని చేస్తున్నారా? అంటే ఈరోజు ఫోటో షూట్లు చేస్తున్నాడని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి పరిస్థితుల్లో రాజకీయాలు చేస్తున్నారు ఇక్కడికి వచ్చి. ఎలా అనిపిస్తుంది సార్, అసలు ఏం చెప్తారు?
అసలు ఆ chandrababu naidu గారు అంత వయసులో ఈ విధంగా కష్టపడి ఇంత పంచుతున్నారంటే పాలు అసలుకి మొత్తం ఏది కూడా కొరవలేదు. నీళ్లు, పాలు, టిఫిను, ఫుడ్డు గిడ్డు మొత్తం చాలా బాగా ఉంటున్నాయి. మా ఏరియాలో మొత్తం కూడా ఇక్కడ నుంచి చివరి దాకా కూడా చాలా బాగా చేస్తున్నాడు.
చాలా బాగా చేస్తున్నారు. అంటే ఏంటి సార్, ఈ రోజున chandrababu naidu తన ఇంటిని కాపాడుకోవడానికి విజయవాడను ముంచాడని చెప్పేసి ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు.
అవి ఒట్టి మాట్లాడండి, ఎవరు నమ్మరు. అది అది చెప్పినా కానీ నమ్మే పని కాదు కాదు. ఇప్పుడు వాళ్ళకి బుడమేడికి గేట్లు లేవు, గేట్లు లేనప్పుడు ఎట్లా ఇస్తారండి? అది మాకు ఎప్పటి నుంచి మేము నలభై సంవత్సరాలు పెట్టుకుంటున్నాం ఇక్కడ ఈ ఏరియాలో. అప్పుడు అన్ని తాటాకిండ్లు ఇవి. అప్పుడు నుంచే అసలు ఎప్పుడప్పుడు వచ్చేది, కానీ ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఇదే రావటం. అవన్నీ ఒట్టి మాట్లాడండి, అది నమ్మరు జనాలు, నమ్మరు చెప్పినా కానీ. ఏదో వైఎస్ఆర్సీపీ వాళ్ళు చెప్పుకోవడమే కానీ నమ్మే పరిస్థితి ఎవరు లేరు.
అంటే మీకేం అన్నీ వస్తున్నాయా సార్ ప్రభుత్వం?
అన్నీ అసలు బ్రహ్మాండంగా ఉంటుండయి.
కరెంటు కూడా ఇచ్చారు సార్?
కరెంట్ ఇచ్చారు, అన్నీ చాలా బాగుంది.
సరే సార్, ప్రధానంగా ఇక్కడ ఈ ప్రాంతంలో పోతిన మహేష్ గారు వచ్చి ఇక్కడ ప్రభుత్వం ఏం చేయట్లేదు, chandrababu naidu ఫోటో షూట్ చేస్తున్నారని చెప్పి.
అసలు పోతిన మహేషే ఈ ఏరియాలో ఎక్కడ కనపడలా. వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్ కానీ ఊరు కానీ వచ్చిన పాపాన బాల మొత్తం తెలుగుదేశం వాళ్ళే చాలా బాగా చేస్తున్నారు, చాలా బాగా చేస్తున్నారు.
చాలా బాగా చేస్తున్నారు.
ఎప్పుడు ఇట్లా చేయలే అసలు. మామూలు రోజులు కూడా ఇన్ని తిండి, ఇంత తిండి, ఇన్ని పాల ప్యాకెట్లు ఇంత అందిన రోజులు లేవు. చాలా బాగుంది.
అదే సరే అండి, ఒక కిట్ అయితే ప్రకటించారు కదా వరద బాధితులు.
అది ఇస్తారంటండి. ఎలా నిన్న ఎనభై లక్ష ఎనభై వేల మందికి ఇచ్చారంట. రేపు నుంచి వస్తుంది ఇటు మాకు, రేపు నుంచి ఇస్తారంట.
అదే అంటే అంటే ఈరోజు ఎలా అనిపిస్తున్నారు పాతిక కేజీలు బియ్యం ఇవ్వడం కానీ?
అంటే మా ఏరియాకి ఇంకా రాలేదండి, మా ఏరియాకి ఇంకా రాలేదు, వస్తుందంట రేపు. కానీ రేపు మొత్తం పూర్తి అయిపోద్దంట.
అదే సరే, మరి కూరగాయలు కూడా తక్కువ ధరకే అమ్మి
కూరగాయలు chandrababu naidu గారు చెప్పిన కూరగాయలు మటుకు ఇంకా రాలేదు ఇటు. మామూలుగా టమాటా ముప్పై రూపాయలు ఆ రేంజ్లో కొనుక్కొచ్చుకున్నాం. అది
అంటే కొన్ని ప్రాంతాల్లో అయితే వచ్చాయంటారు అయితే.
కొన్ని ప్రాంతాల్లో వచ్చినట్టండి, మా ఏరియాకి రాలా. అది.
Okay sir, thank you.